హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది వచ్చేసి మా కాలనీలో జరిగిన గణపతి ఉత్సవాల్లోనూ మూడో రోజు అనమాట. పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మేమందరం కొంచెం ఫొటోసు, వీడియోస్ అవి తీసుకుంటున్నాం కదా, అవి తీసుకున్నాం అనమాట. ఇంకా ప్రసాదాలు కూడా అంతా తినేసిన తర్వాత కాసేపు కూర్చున్నాము. ఇంకా పిల్లలు ఊరుకుంటారు కదా, స్టార్ట్ చేశారనమాట, మేము డ్యాన్సులు వేస్తాము అని చెప్పేసి. ఇంకొకరు వేస్తే ఇంకో ఇంకొకరు వేస్తే ఒకరు స్టార్ట్ చేసినాక ఇంక మిగతా పిల్లలు కూడా ఊరుకుంటారు కదా, ఇంకా అందరు కలిసి వేసేస్తున్నారనమాట. పిల్లలు చాలా మటుకు ఈ ఇట్లా అందరు కలిసి ఇది చేసేటప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇంకా జెంట్స్ కూడా వేస్తున్నారనమాట. నిజంగా చిన్న పెద్ద, ఆడ మగ, ముసలి ముసలి ముతక అట్లా అంటారు కదా, అలా ఏ మాత్రం తేడా లేకోకుండా చిన్న పిల్లలు అంటే చిన్నగా నర్సరీ క్లాస్ చదివే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవ్వరు తగ్గట్లేదన్నమాట. ఎంజాయ్ చేస్తున్నారు బాగా. అంటే దేవుడి పూజలు అవన్నీ అయిపోయే వరకు బాగానే ఉంటారులేండి. పూజలు అయిపోయిన తర్వాత మనకంటూ కొంచెం టైం ఉండాలి, రిలాక్సేషన్ ఉండాలి అని చెప్పేసి డ్యాన్స్లు వేస్తున్నారు. ఇంకా మేము మాత్రం మేము ఏమి తగ్గమని చెప్పేసి లేడీస్ కూడా వేస్తున్నాం అనమాట. అరౌండ్ టెన్ థర్టీ లెవెన్ ఆ టైం అనమాట ఇదంతా. మన లక్ ఏంటంటే హాలిడేస్ వచ్చాయి కదా లైన్గా, సాటర్డే సండే అవన్నీ, అలా వే ఇంకా కొంచెం లేట్ అయినా పర్లేదు అన్నట్టు ఎంజాయ్ చేస్తున్నాము. లిటరల్గా చెప్పాలంటే సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళి ten eleven eleven to eleven twelve అలా అయిపోయేది అనమాట రోజు మాకు. అలాగే ఫోర్త్ డే సామూహికంగా కుంకుమార్చన అయితే చేశారనమాట స్వామివారి ముందర. డ్రెస్ కోడ్ అయితే రెడ్ అనుకున్నాము, కాకపోతే నైన్ థర్టీకే స్టార్ట్ చేశారనమాట పూజ. అప్పటికి ఇంకా నాకు ఇంట్లో పని కాలేదు, మా పాపని స్కూల్కి వదిలిపెట్టేది ఉండదని చెప్పేసి హడావిడి హడావిడిలో నేను వెల్ ఎల్లో శారీ అయితే కట్టేసుకున్నాను. యాక్చువల్గా ఎల్లో శారీ వచ్చేసి హోమంకి కట్టుకోవాలన్నమాట. అంటే గణపతి హోమం కూడా చేయించారులేండి, ఆ హోమంకి కట్టుకోవాలి. కుంకుమార్చనకి వచ్చేసి రెడ్ కలర్ శారీ కట్టుకోవాలని చెప్పేసి డ్రెస్ కోడ్ పెట్టుకున్నారనమాట. నేను కంగారులో మర్చిపోయి ఎల్లో ఎల్లో కట్టేసేసుకున్నాను. ఇంకా సాయంత్రం అంటే పొద్దున మాకు కుంకుమార్చన చేశారు కదా, అలా అదే రోజు సాయంత్రము పిల్లలకి కూడా సరస్వతి పూజ చేయించారనమాట పంతులు గారు. ఆ పిల్లలైతే అందరిని కూర్చోబెట్టాము చూడండి. ఆ పిల్లలైతే వాళ్ళకి సంబంధించిన బుక్స్, ఆ పూజకి కావాల్సిన వస్తువులు అవన్నీ తీసుకొచ్చుకొని ముందే కూర్చున్నారు. మేము తర్వాత కొంచెం మెల్లగా వెళ్ళాంలేండి. ఇంకా ఆ లోపల పూజారి అయితే అయితే పూజలు స్టార్ట్ చేసేసారు. ఈ ఇంకా ఏంటంటే కొంతమంది అదే స్పాన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళు పిల్లలకి బుక్స్, పెన్స్ అవన్నీ ఇచ్చారనమాట.
మీకు ఇష్టమైన బుక్స్ ఏవి అవన్నీ తీసుకొచ్చుకోండి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు బండల్స్ బండల్స్ తీసుకొచ్చుకున్నారనమాట. నాకు ఈ సబ్జెక్ట్ అంటే ఇష్టము, ఆ సబ్జెక్ట్ అంటే ఇష్టము అని చెప్తే ఆయన అన్నీ పక్కకు పెట్టేసి ఏదో ఒక బుక్ పెట్టుకొని దానికి మాత్రమే పూజ చేసేసుకోండి అమ్మ, అన్నీ మళ్ళీ కుంకుమ పసుపు అవన్నీ పడతాయి కదా, సో మిగతా అన్నీ బ్యాగ్లో పెట్టేసుకొని ఏదో ఒకటి రెండు బుక్కులు పెట్టుకొని దాంతో చేసేసుకోండి అన్నారనమాట. ఇంక పిల్లలందరినీ ఇష్టంగా చాలా కాన్సన్ట్రేషన్తో చేసుకున్నారులేండి పూజ. ఎవరికైనా చదువు అంటే భయం కదా, చేసేసుకున్నారు. మేమైతే వాలంటరీగా ఒక ఫోర్ మెంబర్స్ నించున్నామన్నమాట, పిల్లలకి ఏమన్నా కావాలంటే అందివ్వడానికి. అంటే పూజారి గారు చెప్తుంటారు కదా, ఈ ఈ అంటే లాస్ట్ పిల్లలు అన్నీ కరెక్ట్గా చేయరు కదా, ఇలా చెప్పండి ఇలా చెప్పండి అని చెప్పేసి ఇంకా మేమైతే చే చెప్తున్నాము, అలాగే అందిస్తున్నాము కూడా వాళ్ళకి కావాల్సింది. ఇంకా మా పెద్ద పాప అయితే నిష్టగా చేస్తుంది అనమాట. వీళ్ళంతా ఒక బ్యాచ్ అనమాట, అంటే మా లైన్లో పిల్లలు వీళ్ళంతా ఒక సిక్స్ మెంబర్స్ ఏమో ఉంటారు. వీళ్ళందరూ ఒక దగ్గర కూర్చున్నారనమాట ముందే వచ్చేసి. దీంట్లో మా బుడ్డ ఆమె మిస్ అయిపోయింది. ఆమెకి వాళ్ళ స్కూల్ క్లాస్మేట్ కలిసిందనమాట ఈ పండ ఈ ఉత్సవాల్లోన. ఆ మా పాప వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయిందనమాట, చిన్న పాప. సరేలే ఎక్కడైతే ఏంటి ఇప్పుడు నువ్వు పూజ చేసుకోవడం కావాలి కానీ అంటే, సరే నేను మా ఫ్రెండ్ దగ్గర పోయి పూజ చేసుకుంటానని చెప్పేసి వెళ్ళిపోయిందనమాట. సరేలే అని చెప్పేసి ఇంక పూజ చేసేసుకున్నారు, అయిపోయింది. తర్వాత ఇంక ప్రసాదాలు అయితే పంచిపెట్టారనమాట. ఇంక అంతా అయిపోయిన తర్వాత మా పా మా పెద్ద పాప సడన్గా నేను ఒకటి డ్యాన్స్ పర్ఫామ్ చేస్తాను అని చెప్పిందనమాట. సరేలే అని చెప్పేసి ఒక డ్యాన్స్ కూడా చేసింది. అది సడన్గా అనుకున్నది అనుకొని చేసిందనమాట. లేకపోతే కొంచెం మంచిగా పట్టులంగా వేసి, క్లాసికల్ డ్యాన్స్ కదా, పట్టులంగా వేసి చేయించింటే ఇంకా మంచిగా లుక్ వచ్చేసేది. తర్వాత ఫిఫ్త్ డే అన్నదానం చేసేసి ఒక చిన్న గేమ్స్ లాగా పెడదాము పిల్లలకి అందరికీ అని చెప్పేసి అన్నారనమాట. ముందు రోజు ఏమంటారు ప్రాక్టీస్ గేమ్ అంట, అలా ప్రాక్టీసింగ్ అవుతుంది అని చెప్పేసి ఇలా ఆడుతున్నారన్నమాట అందరూ. మేము అయితే ఆడేసాంలేండి, పిల్లలు లేడీస్ అందరు ఆడేసాము. తర్వాత జెంట్స్ కూడా మేము ఆడతాము, మాకు కొంచెం రిలీఫ్గా ఉంటుందని వాళ్ళు ఆడుతున్నారనమాట. ఇలా అయితే చాలా ఎంజాయ్ చేసాము. Next fifth day sixth day ఎలా మేము గడిపాము, ఎలా చేసుకున్నాము పండగ అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇది మేము కాలనీ తరఫున చేసిన ఫస్ట్ పండగ, అలాగే చాలా సక్సెస్ఫుల్గా చేసాము. ఇది ఫస్ట్ స్టెప్ కాబట్టి నెక్స్ట్ జరిగే ఏ పండగ అయినా సరే అందరం కలిసి చేసుకోవాలని డిసైడ్ అయ్యాము అనమాట. Next fifth day sixth day ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తానండి. అంతవరకు మా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.